అమ్మ అమ్మమ్మ matrudinostavasubhakanshalu. తన రక్త మాంసాలతో ఒక బొమ్మను చేసి, తన ఊపిరిని మనలో పెట్టి, తన రక్తాన్ని పాలగా ఓడ్చి మనకి జన్మనిస్తుంది అమ్మ. అమ్మ చనుబాలు పె తాగి పెరిగిన మనం అమ్మకి వందనం, అభివందనం. అందరికీ matrudinostavasubhakanshalu. అమ్మ గురించి కొన్ని తీయని పలుకులు ఈ వీడియోలో. అమ్మ నాన్న, అమ్మమ్మ తాత. అమ్మమ్మ తాత అంటే నాకు మామగారు అత్తగారే. ఈ మాతృదినోత్సవం సందర్భంగా వీళ్ళందరినీ కూడా ఒక్కసారి మదిలో తలుచుకోవాలి. జీవితాంతం వాళ్ళ ప్రేమ గుర్తుండిపోవాలి. తల్లిదండ్రులని గౌరవించండి, ఆదరించండి, ప్రేమించండి. మాతృస్థానంలో ఉన్న నా కూతురు కోడలికి, ఈ వీడియో చూస్తున్న ప్రతి మహిళకి, చిన్నవాళ్ళైతే దీవెనలు, పెద్దవాళ్ళకి పాదాభివందనాలు. అందరికీ matrudinostavasubhakanshalu.
హాయ్ అండి, నమస్కారం. శ్రీనివాసం నుంచి నేను పార్థని. అందరికీ matrudinostavasubhakanshalu. మదర్స్ డే సెలబ్రేషన్స్ కదా ఈరోజు. అమ్మ అన్న పిలుపే ఎంతో తీయనైంది. ప్రతి సంవత్సరము మే నెల రెండవ ఆదివారం ఈ మదర్స్ డేని సెలబ్రేట్ చేసుకుంటారు. అది అది ఎప్పటి నుంచో అంటే మనకి లేదు న్యాయంగా చూస్తే, కానీ పాశ్చాత్య పద్ధతుల ప్రకారం Mother's Day, Father's Day, Friendship Day ఇలా వస్తున్నాయి. కానీ అమ్మ అనగానే అదొక తీయని అనుభూతి కదా. అందుకు ఈ మదర్స్ డే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మే పదకొండున వచ్చింది. అంటే ఈరోజు అందరికీ అమ్మ అంటే అదొక అనుభూతే కదండి. అది దాని గురించి అమ్మకి ప్రథమ పుత్రికగా, మొదటి సంతానంగా నేను ఆ అనుభూతి తలుచుకుంటేనే, అంటే నన్ను పొత్తిళ్లలో చూసి మా అమ్మ నాన్న ఎంత సంతోషపడ్డారో అనిపిస్తుంది మాట. అంటే మొదటి సంతానం అనగానే ఎవరికైనా సరే చాలా చాలా సంతోషం అనిపిస్తుంది. తన చేతుల్లో, వాళ్ళ చేతుల్లో ఆ బిడ్డను చూసుకొని బాగు ఎంతో తృప్తి పొందుతారు. అందులో ఆడపిల్ల ఇంటికి లక్ష్మి, అలా అనుకోవచ్చు కదా. నన్ను కూడా అలా అనుకున్నారేమో, కానీ చివరిదాకా మా అక్క ఇది చూడలేకపోయారు మా అమ్మ మా నాన్న కూడా. నాన్న మొదటే మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు. మాకు ఒక నేను ఇంటర్మీడియట్లో ఉంటుండగానే. తర్వాత పిల్లలందరూ చిన్నపిల్లల్ని అందరినీ తీసుకొచ్చిన తన కాయ కష్టం చక్కగా ఉన్న వాటితోనే శుభ్రంగా పెంచి పెద్ద చేసి అందరినీ తీసుకొచ్చింది. ఈ విషయం నేను చాలాసార్లు మీతో పంచుకున్నా. ఈరోజు అమ్మ అమ్మ అనే పిలుపు ఎంత తీయందంటే దేవుడు అంతటా ఉండలేడు కదా. దేవుడు అనేవాడు మన అంతటా ఉండలేడు, అలాగే అన్నీ మనకి చేయలేడు, తర్వాత తన ప్రేమను కూడా పంచలేడు. అందుకే ఏం చేశాడంటే ఒక అవతారాన్ని సృష్టించాడు. ఆ అవతారం అదే అమ్మ. ఆ అమ్మ పిలుపు ఎంత తీయగా ఉంటుందంటే ఆ ఒక్క కమ్మని పిలుపే అమ్మ అని మనం మనకి తెలుసు. అమ్మ అనగానే మన ఒళ్ళు జలదరిస్తుంది కదా.
అటువంటి అమ్మ కడుపున పుట్టి నా జన్మ ధన్యమైంది. ఈరోజు నేను అమ్మ గురించి కొన్ని విషయాలైతే నేను చెప్పుకుందాం అనుకుంటున్నాను. అమ్మ గురించి, అమ్మ దగ్గర నాకు దొరికిన అనుభూతి అంతా కూడా ఈ వీడియోలో క్లుప్తంగా చెప్తాను, రండి. పుట్టగానే నేను భూమి మీద పడగానే అమ్మ ప్రేమ అయితే నాకు దొరికింది. అలాగే మొదటి నమ్మకం అమ్మ, అలాగే మొదటి స్నేహితురాలు అమ్మ, మొదటి పిలుపు అమ్మ అనే తీయని పదం, మన మొదటి గురువు అమ్మ, మన మొదటి శ్రేయ శ్రేయోభిలాషి అమ్మ, అన్నీ అమ్మే. అలాగే తన ధైర్యమే మనకి ధైర్యంగా అందించి మనల్ని చెయ్యి పట్టి ముందుకు నడిపించింది అమ్మ. అలాగే జన్మించిన అలాంటి అమ్మ ప్రేమను పొంది ఆమె కడుపున జన్మించడం అనేది నా అదృష్టం. అందుకే అమ్మ ప్రేమను ఎప్పటికీ మరువను, మరువలేను నా జన్మ ఉన్నంత వరకు కదా. అలాగే ప్రతి ఒక్కరికి అమ్మ అంటే అసలు ఆ అమ్మ అనే పిలిపే మనకి ఏదో అంటారు కదండి, మనకి గూస్ బంప్స్ అంటారు కదా, రోమాలు నిక్కబొడుచుకుంటాయి. నేను ఆవిడ ప్రేమని చాలా చాలా అనుభవించాం చివరిదాకా. కానీ అది మా ఎవరికైనా సహ ఎవరికైనా సహజమే కదా, ముందు వెనక అన్నది. నా ప్రాణం ముందు అవ్వచ్చు, తర్వాత ఎవరో ఒకళ్ళు ముందు వెనక అన్నది భగవంతుడు మనకి ముందే రాసి పెట్టాడు. అలాగా మాకు జన్మనైతే ఇచ్చింది, మమ్మల్ని ఆదరించింది, మమ్మల్ని ప్రేమించింది, మాకు ఒక ఉన్నత స్థానాన్ని కల్పించింది, మాకు పది మందికి పెట్టే అంత చక్కటి సంబంధాలు చేసి పెళ్ళిళ్ళు చేసి తన దారిని తను విడిపోయింది. ఎవరైనా అంతే కదా. కానీ ఆమె ప్రేమను మనం మర్చిపోలేం. అలాగే ఆమె మమకారం పెంచింది అమ్మ. అమ్మ మమకారం అందరికీ చాలా మటుకు పెంచుతుంది. అలాగే అనురాగమూర్తి అమ్మ, మన మనకి అనురాగం పంచిపెట్టింది అమ్మ. అలాగే మధురానుబంధం అమ్మ, అమ్మ ప్రేమ మధురానుబంధం, తీయని త్యాగం అమ్మ. తనకి లేకపోయినా మనకి కడుపు నిండా పెడుతుంది, గిన్నెలో ఏం ఉండకపోయినా ఆ చివరి ముద్ద కూడా మనం తినేటట్టు చేస్తుంది. నా తొలి గురువు అమ్మ. మొదటి మన చెయ్యి పట్టుకొని అమ్మ, మనం నోటితో పలికే మొదటి వాక్యం అమ్మ, మన చెయ్యి పట్టి రాయించేది అమ్మ, తొలి గురువు. అలాగే నడిపించే దేవత, మనకి బుడిబుడి అడుగులు తండ్రి తండ్రి మనకి నేర్పిస్తారు కదా అమ్మ. అది ఆ అడుగులు వేస్తున్నప్పుడు ఆ తల్లి కళ్ళల్లో తండ్రి కళ్ళల్లో ఆనందం చాలా వర్ణించలేము. అలాగా నా ఎదలో నిలిచింది మా అమ్మ. నాకు చివరి వరకు అమ్మ సాయం చాలా ఉందండి, నాతోనే చాలా మటుకుంది. అమ్మకి పెద్ద పెద్ద ఆపరేషన్లు అయ్యాయి. ఎందుకంటే నేను నా మేనమావనే పెళ్లి చేసుకున్నాను కాబట్టి అమ్మకి అస్వతంత్రంగా తమ్ముడి దగ్గరే ఉంది మాట. చివరి దాకా అమ్మకి నేనైతే ఆ యొక్క ఇది చేసుకున్నాను. ఆవిడకి ఏమంటాము దాన్ని, నేను ఇంకా వేరే మాటల్లో అయితే చెప్పలేను. నా వంతు సహాయం, నా వంతు కృషి నేను ఆవిడకి చేశాను.
తెల్లని పాలక, ఆ తెల్లని పాలు ఎంత కమ్మగా ఉంటాయో ఆ అమ్మ ఆ అమ్మ యొక్క ఆ మనసు కూడా అంతే తెల్లగా అంతే కమ్మగా ఉంటుంది. నిండు చంద్రుడు ఎంత చల్లగా ఉంటాడో అమ్మ మనసు అంత చల్లగా ఉంటుంది కదా. అమ్మ ఒడిలో వెచ్చదనం, ప్రతి ఒక్కరూ అమ్మ ఒడిలో పడుకోవాలనే చూస్తాం కదా. ఒక్కసారైనా అమ్మ ఒడిలో పడుకుంటే ఆ వెచ్చదనం మనందరికీ తెలిసింది. అమ్మ పొత్తిళ్లలో పడుకున్న చంటి పిల్ల ఎంత హాయిగా ఉంటుందో, ఎంత వయసు వచ్చినా కూడా ఎనభై ఏళ్ళు వందేళ్ళు వచ్చిన వాళ్ళైనా సరే వాళ్ళకి అమ్మ ఉంటే అమ్మ ఒడిలో పడుకుంటే ఆ తృప్తే వేరు. అమ్మ మాటలో తీయదనం, కటువన్నది ఉండదండి. అమ్మ అనే మనం ఒక్కసారి పిలిస్తే దగ్గరికి తీసుకొని లాలిస్తుంది. అమ్మ పాటలో లాలన, పడుకోలేదు ఉయ్యాల లూపుతూ లాలిపాటలు పాడుతూ మనల్ని నిద్రపుచ్చే ఆ ప్రేమ అమ్మ. అమ్మ మొదటి పుత్రికగా పుట్టి ఇన్ని నేను పొందానండి మా అమ్మ ద్వారా. నేను మొదటి సంతానం అయ్యి చాలా చాలా చక్కని అనుభూతినైతే ఇప్పటికీ పొందుతాను. అమ్మ మా అమ్మకి నేను మొదటి సంతానం అని. అయితే మొదటి సంతానం అని ఉన్నది కానీ త్యాగాలు కూడా చేశానండి అమ్మకి మొదటి సంతానంగా. ధైర్యంగా మా అమ్మ మమ్మల్ని చూసుకునే ధైర్యంగా ఉండేది. తండ్రి లేకపోయినా, తనకి భర్త లేకపోయినా, చిన్న వయసులోనే మా అమ్మ మా నాన్నగారికి ఆపరేషన్ అయ్యి హార్ట్ ఆపరేషన్, పిల్లల్ని చూసుకొని ఆవిడ ముందుకు నడిచింది. మా అందరికీ ఒక ఉన్నత మార్గాన్ని సృష్టించింది. అలాంటి అమ్మని ఇప్పుడు మాతృ దినోత్సవం రోజు తలుచుకోవడం అంటే నిజంగా కళ్ళమంట నీళ్ళు వస్తాయి, మాటలు తడబడుతుంటాయి. అలాంటి అమ్మని మనం మర్చిపోలేం. అమ్మ లాలన, అమ్మ ప్రేమ. అలాగే ఇరవై మూడు సంవత్సరాలు పూర్తయింది, అవి దూరమై, కానీ ఎప్పటికీ ఇప్పటికీ అలానే ఆ ప్రేమ దూరమైనా కూడా ఉన్నాము, ఉంటాము మా జన్మ చివరిదాకా. తప్పదు కదండి. మనం కూడా ఒక తల్లే కదా. మనము పిల్లలకి, నేను నేను నా ఇద్దరు పిల్లలకి తల్లినయ్యాను కాబట్టి అటువంటి ఆ లోటు ఆ పిల్లలకి రాకూడదు. ఎన్నో అవంతరాలు ఎన్నో వచ్చాయి, కానీ ధైర్యంగా నిలబడేదే అమ్మ మనస్సు. అలాగే నాకు మా అమ్మ నేర్పించింది, అలా ధైర్యంగా నిలబడమని మా అమ్మ నేర్పించింది. ప్రథమ పుత్రిక అంటే మొదటి సంతానంగా పుట్టి ఎన్నో త్యాగాలు చేశాను. ఎవరో చేసిన దానికి మా మా అమ్మకి మా వారు తమ్ముడు కదా, అందుకు ఆయనకి పౌరుషం వచ్చి ఏమి చేయమంటే అవన్నీ చేశాను. ఎన్నో నష్టపోయాను నా జీవితంలో. అయితే నేను బాధపడను, ఎందుకంటే మా వారు కూడా అంటారు బాధపడకూడదు, అవన్నీ నువ్వు ఎవరికి చేసావు, మీ అమ్మ మీ అమ్మకి లేని సమయంలో నువ్వు దగ్గరుండి మనం మీ అమ్మకి సాయం చేసావు, అది మర్చిపోకూడదు. కానీ ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఇంకా జీవితంలో నేను నేను పోగొట్టుకున్న వస్తువులు నేను పొందలేను, కానీ అమ్మ ప్రేమను పొందాను, అది చాలు అనిపిస్తుంది. ఇదండి ఈరోజు మీతో నేను మా అమ్మ గురించి నేను పంచుకుంటుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే తల్లి తండ్రి తండ్రి మమ్మల్ని ఎంతలా పెంచి పోషించారంటే ఏది కావాలంటే అది తెచ్చిపెట్టారు. కానీ పాపం ఆయన ఆఖరిలో మాకు, నేను ఇంటర్మీడియట్ చదువుతున్నప్పుడు మా నాన్నగారు పోయారు. నాకు డెబ్బై ఎనిమిదిలో పెళ్ళయింది.
తర్వాత అందరు పిల్లలు చిన్నపిల్లలే, కానీ మా వారు తమ్ముడు అవడం వల్ల మా అమ్మకి ప్రతి మూడు నెలలకు ఒకసారి వచ్చి నేను మా అమ్మని చూడగలిచాను. తండ్రి లేకపోయినా ఆ తల్లి మనసు పిల్లల గురించి ఎంత కొట్టుకునేదంటే ఆఖరికి ఐసీయూలో వెంటిలేటర్లో కూడా పిల్లల్ని తలుచుకొని ఇంకా ఉందో ఇంకా ఉందో ఈ భూమి మీద వీళ్ళకి ఏదో చెయ్యాలి అని తాపత్రయం పడింది. ఆ తల్లి మనసు అలాంటిది. ఎందుకంటే మమ్మల్ని అందరినీ, మా ఎదుగుదల అందరినీ చూసింది, ప్రతి ఒక్కరికి మంచి సంబంధం చేసింది, పది మందికి భోజనం పెట్టేలా మాకు సంబంధాలు కూర్చింది. కానీ ఇంకా ఉంటే మాతో బాగుంటుంది, మా మా పిల్లలు కూడా అమ్మమ్మను చూశారు, అలాగే పాప మునిమనవళ్ళు కూడా చూడలేకపోయింది. ఇప్పటికీ నా పిల్లలకి అనుకు అమ్మమ్మ అమ్మమ్మ అని అదొక సంతృప్తి కదా పిల్లలకి, అమ్మ అమ్మమ్మ అంటే అదండి. అమ్మ అనే ఆ పిలుపు దూరం అయ్యి ఇరవై మూడు సంవత్సరాలు అయినా కూడా ఈరోజు నేను ఇలాగే ఉన్నాను. తప్పదు కదా, నా పిల్లల గురించి నేను ఉండాలి. ఇది ఈరోజు మాతృదినోత్సవం రోజు మా అమ్మని తలుచుకుంటూ మా అమ్మ మనసు ఎలాంటిది, మా అమ్మ పాట ఎలాంటిది అన్నీ నాకు రా రెండు రోజుల నుంచి ఇవే గుర్తుకొస్తున్నాయి. అమ్మ మనసు ఎంత తీయనైంది అని కదా. ప్రతి ఒక్కరికి మాతృ దినోత్సవం సందర్భంగా మీ అమ్మని గుర్తు చేసుకొని అమ్మా నాన్నకి
పాదాభివందనం చెయ్యాలి ప్రతి ఒక్కరూ, ఎప్పుడైనా సరే, ఎవరైనా సరే.
ఈ మాతృ దినోత్సవం రోజు ప్రతి ఒక్కరూ కూడా మీ అమ్మ నాన్నని అంటే అమ్మని తలుచుకోండి. అమ్మ లేకపోతే, నాన్న లేకపోతే అమ్మ లేదుగా. అమ్మ నాన్నని తలుచుకొని ఈ మాతృ దినోత్సవం రోజు వాళ్ళకి మన శ్రద్ధాంజలి ఘటించాలి. ఎందుకంటే అమ్మ నాన్న లేకపోతే ఈ భూమి మీద ప్రతి ఎవ్వరూ లేవు. ప్రతి ఒక్కరికి అమ్మ నాన్న ఉండాలి. నాన్న తనకి చక్కగా నడి తన మంచి బుద్ధులు నేర్పించే తండ్రి ఉండాలి, తన లాలంతో పోషణ చేసే తల్లి ఉండాలి. ప్రతి ఒక్కరికి ఈ మాతృ దినోత్సవం రోజు శ్రీనివాసం తరపున మాతృ దినోత్సవ శుభాకాంక్షలు మరొకసారి. ఈ వీడియో కానీ నచ్చి మీకు మీ అమ్మ మనసులో మెదిలితే ఒక్క లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నన్ను ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ కూడా ధన్యవాదాలు. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు నన్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ఉంటానండి, మీ పార్థ.